హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అండి అందరికీ. అలాగే హ్యాపీ సండే కూడా. ఇంకా ఈరోజు లేచేటప్పటికైతే ఇంకా టైం తొమ్మిది అయ్యింది. ఇంకా సండే ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తాను నేనైతే, ఎందుకంటే పడుకోవడం కోసం. తిండి లేకపోయినా పర్వాలేదు కానీ చక్కగా నిద్ర ఉంటే సరిపోతుంది నాకైతే. అది కూడా సండే మాత్రమే. ఇంకా లేట్గా లేవచ్చు కదా, ఇంకెటువంటి పని ఉండదు, ఇంకా అందరికీ సెలవు కనుక. ఇంకా నేనైతే లేచేటప్పటికి తొమ్మిది అయిపోయింది. చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా లేచి లేవంగానే ఇంకా కాఫీ అయితే కలిపేసుకొని ఇంకా అప్పుడైతే టిఫిన్ రెడీ చేస్తాను. ఇంకా నైట్ అయితే ఇంకా దోశలకైతే పప్పు నానబెట్టాను అనమాట. ఇంక ఇప్పుడైతే దోశలు వేసేస్తాను. ఇంక ఈరోజు ఇంక సండే కదా, ఇంక ఏది ఉంటే అది సరిపెట్టేసుకుంటాము, ఇంకా చట్నీతో పని లేదు. నిన్న మెత్తళ్ళు కర్రీ చేశాను కదా, కొంచెం కర్రీ ఉందన్నమాట. సరే ఆ కర్రీ వేసేసుకుని తినేద్దాము. ఇంకా కారప్పొడి ఎలాగా ఉంటుంది కనుక అది కొంచెం ఇది కొంచెం వేసుకుని ఇంకా తినేద్దామని చెప్పేసి. ఇంకా సండే ఏంటంటే పెద్ద పట్టింపులు ఏమి ఉండవు అన్నమాట, చట్నీ కావాలి, అది కావాలి, ఇది కావాలని. ఇంకా ఒక్కరోజే కదా మనకు కొంచెం రెస్ట్ దొరుకుతుంది ఇంకా అనేసి ఇంక నేను చట్నీ ఏమీ చేయలేదు. అది పెద్ద పని ఏం కాదు కానీ ఇంకెలాగా మెత్తల కూర ఉంది కదా అని చెప్పేసి అయితే నేను ఇంకా అదే సరిపెట్టేశాను. లేదంటే చట్నీ చేసేస్తాను అనమాట. ఇంక ఇప్పుడైతే ఇంకా దోశలు అయితే వేసేస్తాను. ఇంకా సాల్ట్ అయితే కలిపేసుకొని ఇంకా రెడీగా పెట్టేసుకున్నాను. చాలా తక్కువ పిండి అయితే నానబెట్టాను అనమాట. అదే గిన్నెలో పప్పు నానబెట్టాను, అంతే అయ్యింది. తక్కువ నానబె అంటే ఏంటంటే నైట్ నానబెట్టే టైంకి కొంచెం ఈవినింగ్ కొంచెం టైం అయిపోయింది, అందుకని చెప్పి చాలా తక్కువ నానబెట్టేసి అయితే ఇంకా మార్నింగ్ పెద్ద టిఫిన్ అంత ఇంపార్టెంట్ ఏమి ఉండదు. కాకపోయినా కొంచెం లేట్గా తింటాము, పెద్ద ఎక్కువ కూడా ఏం తినము కదా, ఎందుకంటే టైము తొమ్మిది, తొమ్మిదిన్నర, పది అయిపోతుంది ఇంకా టిఫిన్ చేసేటప్పటికి. ఇంకా అందుకని చెప్పేసి కొంచెం అయితే నానబెట్టాను. దోశల కంటే ఇడ్లీ ఎక్కువ ఇష్టపడతారు. ఇంక ఇక్కడైతే దోశలు అయితే వేసేస్తున్నాను అనమాట. మంచి కలర్ అయితే వచ్చినాయి దోశలు, ఎందుకంటే మెంతులు ఇవన్నీ వేస్తాం కదా. అలాగే నైట్ కొంచెం మిగిలిన రైస్ కూడా వేసాను, వేసి గ్రైండ్ చేశాను అనమాట. అందుకే మంచి కలర్ అయితే వచ్చేసింది. దోశలు మంచి కలర్ రావాలంటే ఏం చేయాలంటే, మనం దోశల పిండి గ్రైండ్ చేసేటప్పుడు నైట్ మనం మిగిలిపోద్ది కదా రైస్, మనం తిన్న తర్వాత ఎంతో కొంత రైస్ మిగులుతుంది కదా, ఆ రైస్ అయితే ఒక గుప్పటి రైస్ అయితే ఆ మిగిలిన అన్నాన్ని వేసి గ్రైండ్ చేస్తే మంచి కలర్ వస్తుంది. ఇంకా సరే ఇంకా ఆ రైస్ మన దగ్గర లేదు, ఏమి రైస్ మిగలలేదు అనుకుంటే కొంచెం వరిపిండి ఉంటుంది కదా, దాన్ని చక్కగా వాటర్ వేడి చేసి ఆ వాటర్ మరుగుతున్నప్పుడు ఇది కొంచెం వరిపిండి మనం వాటర్ వేసి కలిపేసుకుని ఆ పిండి అందులో ఆ వాటర్లో వేసేసి మనం అది ఇలా కలిపేసుకుని ఆ జావ కింద వస్తుంది కదా, అది గ్రైండ్ అది మనం ఇది మిక్సీ పట్టినప్పుడు అది వేసుకుని గ్రైండ్ చేసుకుంటే మంచి కలర్ అయితే వస్తుంది. ఇంక ఇక్కడ అందరికీ టిఫిన్ వేసి ఇచ్చేసాను. ఇంక ఈ టిఫిన్ వచ్చేసి ఇంకా నా టిఫిన్ అనమాట. అసలు చేపల కూర బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి. ఇడ్లీ కానీ ఇలాగా దోశ కానీ వేసుకుంటే చేపల కూర చాలా బాగుంటుంది. ఇంక ఇక్కడ నేను ఒక ఫంక్షన్ ఒకటి అయితే ఉంది, ఆ ఫంక్షన్కి వెళ్తున్నాను. ఇంక ఇలాగైతే రెడీ అవ్వనమాట. అసలు నాకు గ్రీన్ కలర్ అంటేనే అంత నచ్చేది కాదు. ఈ శారీ తీసుకున్న తర్వాత గ్రీన్ కలర్ అంటే ఇంకా పిచ్చి, ఇంకా అంత బాగా నచ్చేసింది. ఎందుకో నాకు ఈ గ్రీన్ అయితే చాలా బాగా నచ్చింది. కట్టుకుంటే ఎంత బాగుందంటే అంత బాగుంది. మీరు కూడా చూసేయండి ఎలా ఉందో ఏంటో చెప్పండి. ఇంకా ఈ ఫంక్షన్ వచ్చేసి ఇంకా మా క్లాస్మేట్ ఒక అబ్బాయిది, అదే వాళ్ళ అమ్మాయి మెచ్యూర్ ఫంక్షన్ ఉంటే కనుక దానికైతే రెడీ అవుతున్నాను అనమాట. ఇవి వచ్చేసి ఇంకా మా చెట్టు మల్లె తీగ, అమ్మ వేసిన మల్లె తీగ చెట్టు అన్నమాట. ఇవి మళ్ళీ చెట్టు అంటున్నాను, తీగ అనాలి కదా, మల్లె తీగకి పూసిన పువ్వులు ఇవి. ఇంకా ఇవన్నీ అమ్మ అయితే మాల కట్టేసింది. ఎంత బాగుందంటే ఇంకా ప్లాస్టిక్ పువ్వులు ఉంటాయి కదా అలా అయితే ఉంది. మా చెట్టు దగ్గర అదే మా మల్లె తీగకు వచ్చిన పువ్వులు అన్నమాట ఇవి. ఎండ అయితే చాలా ఎక్కువగా ఉంది, దారుణంగా ఉందన్నమాట. ఇక్కడైతే ఫంక్షన్కి అయితే వచ్చేసాను. ఏదో చిన్నగా అయితే వీడియో తీసాను, ఎందుకంటే ఎంత ఫ్రెండ్ అవునా కానీ తను పర్మిషన్ తీసుకోకుండా వీడియో తీయకూడదు, మళ్ళీ ఏమైనా ఫీల్ అవుతారని చెప్పేసి అయితే ఒక చిన్నగా వీడియో తీసాను. ఇంకా మా ఫ్రెండ్స్ అందరం కలిసాం, అదొక హ్యాపీ మాట. ఇంక ఇక్కడైతే ఫంక్షన్కి వెళ్ళి ఇంటికి అయితే వచ్చేసామండి. ఇంకా చిన్న చిన్నగా తీసాను అనమాట, ఎక్కువగా షూట్ చేయలేదు. ఇంకా రిటర్న్ గిఫ్ట్ ఇచ్చారు. ఎప్పుడు ఫంక్షన్కి వెళ్ళినా మీకు రిటర్న్ గిఫ్ట్ చూపిస్తాను కదా, నేనైతే రిటర్న్ గిఫ్ట్ చూసి షాక్ అయిపోయాను అనమాట. ఎందుకంటే బెడ్షీట్ ఇచ్చారండి, భలే బాగుంది, కొత్తగా అనిపించింది. ఇప్పటివరకు నేను ఏ ఫంక్షన్కి వెళ్ళినా కూడా ఇలాగైతే ఎప్పుడు నేను చూడలేదు, ఎవరు ఇవ్వలేదు అన్నమాట. ఇదే ఫస్ట్ టైం అన్నమాట. భలే బాగు బాగుంది. కాటన్ బెడ్షీట్ అయితే ఇచ్చారు, భలే ఉపయోగపడుతుంది కదా. ప్లాస్టిక్ ఏమి ఇవ్వకుండా ఇలాగా ఇస్తే కూడా బాగుంది, ఐడియా అయితే సూపర్గా ఉంది. ఇంక ఇక్కడైతే మేము మధ్యాహ్నం ఇంకా ఫంక్షన్ నుంచి వచ్చేసిన తర్వాత ఇంకా పడుకున్నాము. ప్రొద్దుట వంట ఏమీ చేయలేదు కదా, ఇంకా సాయంకాలం పడుకుని ఇంకా ఐదు గంటలు లేచి ఇంక ఈ వంట ఈ నైట్కి వంట అయితే చేస్తున్నాను అనమాట. అప్పటికే ఏడున్నర అయిపోయింది. ఇంక ఏడున్నరకి ఇంక వంట చేస్తున్నాను. ఇంక ఈవినింగ్ అయితే చికెన్ తెచ్చుకున్నాం. ఇంకా పొద్దున్న ఫంక్షన్ కదా అని ఇంకా వంట ఏమీ చేయలేదు. ఇంకా మా పిల్లలు వచ్చేసి ఇంకా వాళ్ళ అమ్మమ్మ ఇంట్లో భోజనం చేస్తారు. ఇంకా నైట్కి అయితే నేను వంట చేస్తున్నాను అనమాట. ఈయనైతే ఇంక చికెన్ తీసుకొచ్చారు. ఆయన అయితే చికెన్ తిన్నన్నారు. ఇంకా అందుకని చెప్పేసి ఆయనకైతే ఆనపకాయ మసాలా కర్రీ చేసేసి ఇంకా మేమైతే చికెన్ వండుకుంటున్నాం. ఎందుకంటే సండే కదండి, చికెన్ తినకపోతే నేనైతే ఉండలేనమాట. అందుకోసం ఇంకా ఈయన చికెన్ తీసుకొచ్చారు. ఇంకో పక్కన కుక్కర్ పెట్టేశాను. ఇంకా మిక్సీ జార్లో వచ్చేసి ఇంక ఉల్లిపాయ, టమాటా, అల్లం, వెల్లుల్లి ఇంకా పేస్ట్ అయితే చేసేసుకుని ఇంకా ఈ ఇది ఈ పేస్ట్ వచ్చేసి ఇంక రెండు కర్రీలకి ఒకటే మాట. ఇంకా మసాలా అన్నీ రెడీ చేసేసుకున్నాను. ఇక్కడైతే ఒక చిన్న కుక్కర్ పెట్టేసుకుని అందులో కూరకు సరిపడా ఆయిల్ అయితే వేసుకుని ఇక్కడ ఉల్లిపాయ, టమాటా, అల్లం, వెల్లుల్లి పేస్ట్ చేసి పెట్టుకున్నాను కదా, అందులో కొంచెం అయితే ఇంకా ఆనపకాయ కర్రీ కోసం అయితే వేస్తున్నాను. వేసేసి చక్కగా పచ్చిదనం పోయేంత వరకు వేయించుకోవాలి. మనం తినేదాన్ని బట్టి పచ్చిమిర్చి కూడా వేసేసుకుని చక్కగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇంకా పక్కనైతే ఇంకా ఉప్పు పసుపు వేసేసి చికెన్లో ఇలా కలిపేసాను అనమాట. కలిపేసుకుని చక్కగా వాష్ చేసేయాలి, భలే క్లీన్ అయిపోతుంది. ఇంక ఇది ఇది వేగేలోగా ఇంకా చికెన్ కూడా కడిగి తెచ్చేసుకున్నాను. ఆ పక్కనైతే ఇంకా చికెన్ తాలింపు పెట్టేస్తున్నాను. ఇంకెక్కడ టైం వేస్ట్ అవ్వదు కదా, ఇక్కడ ఈ కర్రీ అవుతుంది, అక్కడ ఆ కర్రీ అవుతుంది. అందుకని చెప్పేసి రెండు ఒకేసారి తాలింపు పెట్టేస్తున్నాను అనమాట. నేను ఒక పక్కన రైస్ కూడా పెట్టేసాను, రైస్ అయిపోయింది. ఇది ఇలా మంచి కలర్ వచ్చిన తర్వాత ఏంటంటే ఇప్పుడు ఇందులో ఉప్పు పసుపు వేసేసుకుని చక్కగా ఫ్రై చేసుకుంటే తొందరగా అయిపోతుంది. ఇంకా రెండిట్లకి కూడా ఉప్పు పసుపు వేసేసాను నేను. రెండిట్లకి కూడా ఒకే మసాలా చక్కగా ఈజీగా అయిపోయింది అన్నమాట. ఈయన చికెన్ తినడానికి అసలు ఇష్టపడరు అన్నమాట. ఆ రోజు నేను కొంచెం ఫ్రై అన్న తింటారు కానీ ఇంకా అసలు చికెన్ వద్దని చెప్పేశారు. ఇంకా అందుకని ఇంకా ఫ్రై కూడా వద్దనేస్తున్నారు. సరే అని చెప్పేసి ఇంక వద్దు నేను పెరిగేసుకుని తినేస్తానన్నారు. నేను అలా అస్సలు ఒప్పుకోనమాట. నేను ఎవరు ఏది తింటారో అది మాత్రమే చేస్తాను నేను. అందుకని ఇంకా ఆయనకి ఆనపకాయ అయితే ఫ్రిడ్జ్లో ఉంది. మొన్న సగం పప్పు మామిడికాయ ఇవన్నీ వేసాను కదా, అందులో ఆనపకాయ వేసి ఉన్నాను కదా, ఇప్పుడైతే ఇంకొక సగం అయితే ఇందులో వేస్తున్నాను అనమాట. ఇప్పుడు అందులో జీలకర్ర, ధనియాలు పౌడర్, కొంచెం గరం మసాలా కూడా వేసేసాను. ఆనపకాయ మసాలా కర్రీలో చాలా బాగుంటుందండి, చాలా టేస్ట్ ఉంటుంది. ఇంక ఇవన్నీ ఒకసారి బాగా కలిపేసి కొంచెం సేపు మగ్గనిచ్చి అందులో కారం వేసేసి తినేదాన్ని బట్టి కారం వేసేసుకుని ఇంకా కొంచెం అంటే కొంచెం వాటర్ వేయాలి. ఎందుకంటే ఆనపకాయలో ఎక్కువ వాటర్ వేయక్కర్లేదు, అదే వాటర్ కనుక కొంచెం వాటర్ అయితే వేసేసి ఇంకొక మూడు విజిల్లు వేయించేసుకుంటే సరిపోతుంది అన్నమాట. ఇంక ఈరోజు అసలు ఇంకా సండేలానే లేదన్నమాట. ఎందుకంటే ప్రొద్దుట ఫంక్షన్కి వెళ్ళాము. సండే ఇంట్లో గడిపితే సండే మనకు సండేలాగా అనిపిస్తుంది. కాకపోతే ఈరోజు ఫంక్షన్కి వెళ్ళడం రావడం ఇలాగ అయిపోయింది కదా. కాకపోతే బాగా రెస్ట్ తీసుకున్నాను అనిపించింది. ఇంకా చక్కగా పడుకుని మధ్యాహ్నం అందరూ ఇంట్లో ఉంటే ఇంకా అలా ఐదు గంటల వరకు నిద్రపోతాను సాయంకాలం. ఎవరో లేకపోతే అస్సలు పడుకోనమాట నేను. ఇంక ఇక్కడైతే కొంచెం అంటే కొంచెం వాటర్ వేసేసి ఇప్పుడు ఈ ఆనపకాయ కర్రీని వచ్చేసి మూత పెట్టేసి ఇంకా ఆ పక్కన పెట్టేస్తాను అనమాట. ఇంకా దీంతో పని లేదు.
చికెన్ వచ్చి పక్కన పెట్టుకుంటాను, నాకు వండడానికి కొంచెం వీలుగా ఉంటుంది కదా. ఇంక ఇక్కడ ఇది కూడా చక్కగా ఉల్లిపాయ, టమాటా, అల్లం వెల్లుల్లి పేస్ట్ చక్కగా వేగిపోయింది, పచ్చిదనం ఏమీ లేదు. అలాంటి టైంలో ఇంకా చికెన్ అయితే వేసేసుకోవాలి. ఎక్కువ శాతం ఇలాగే చక్కగా ఉడికించేసుకోవాలన్నమాట చికెన్ వచ్చేసి. ఇంకా ఫంక్షన్ అయితే చాలా బాగా జరిగింది. ఇంక మేము ఫ్రెండ్స్ అందరం ఏంటంటే ఇలాగా వాళ్ళందరి ఇంట్లో ఎవరో ఒకరి ఇంట్లో ఫంక్షన్ ఉంటేనే ఉంటుంది. ఈ విధంగా మేము ఫ్రెండ్స్ అందరం కలుసుకుంటున్నాం, చాలా హ్యాపీగా అనిపిస్తుంది అన్నమాట నాకైతే. ఇంక మామూలుగా కలవాలంటే అవ్వదు కదా, ఇలా ఫంక్షన్ అంటే ఇంకా తప్పకుండా అందరం కలుస్తాం అన్నమాట. అప్పట్లో అంటే ఫస్ట్లో మా అమ్మ మా నాన్నగారు టైంలో అయితే వాళ్ళు ఎవరికి ఫోన్లు ఉండేవి కాదు. ఇప్పుడు మనకైతే అలా కాదు, ఫోన్లు ఉండడం, ఒక గ్రూప్ అయితే క్రియేట్ చేసుకోవడం, అందులో మెసేజ్ చేసుకోవడం, ఇలా ఫంక్షన్ అని పిలుచుకోవడం, ఇవన్నీ చాలా బాగుంటున్నాయి అసలు. ఇంకా అందులో ఇలాగా ఫంక్షన్ అని చెప్పి గ్రూప్లో పెట్టేస్తే చాలు, ఆ రోజు అందరూ వస్తున్నారు. మన ఇంటికి కూడా వెళ్ళి పిలవలసిన అవసరం కూడా లేదన్నమాట. ఇప్పుడు అంత ఈజీ అయిపోయింది అసలు ఈ ఫోన్లు వచ్చిన తర్వాత. ఇంక ఇక్కడైతే ఇంక కర్రీ తాలింపు పెట్టేస్తే అయిపోయినట్టే. అక్కడైతే మూడు విజిల్లు అయితే వేసేసింది. ఇంక ఇందులో కూడా మసాలా, కారం అన్నీ వేసేసి చికెన్ బాగా ఉడికిన తర్వాత ఇవి కూడా వేసేసి బాగా కలిపేసుకుని కొంచెం వాటర్ అయితే వేసేసుకోవాలి. మనకి ప్రొద్దుట వంట అయితే బాగుంటుంది, సాయంకాలం వంట అంటే కొంచెం ఎలాగైనా బద్ధకం వస్తుంది అన్నమాట. ఇంకా మనం ప్రొద్దుట ఇంకిద్దరం ఈయన నేను ఫంక్షన్కి వెళ్ళిపోయాం. ఇంకా పిల్లలేమో పైన తినేస్తానన్నారు. ఇంకా మార్నింగే వంట చేసి ఎందుకు ఈవినింగ్ తినడం అని చెప్పేసి ఇంకా ఈవినింగే చేద్దాంలే అని చెప్పేసి అయితే వంట చేయలేదన్నమాట. ఇంకా అక్కడైతే మూడు విజిల్లు వేసేసింది. ఆనపకాయ మసాలా కర్రీ రెడీ అయిపోయింది, చాలా బాగుంటుంది. ఇంక ఇక్కడైతే చికెన్ కూడా చక్కగా ఉడికిపోయి రెడీ అయిపోయింది. ప్రతిరోజు మా లంచ్ అని చెప్తాను కదా, ఈరోజు మా డిన్నర్ చూసేయండి. ఇంకా చికెన్ కర్రీ, ఇంకా ఆనపకాయ మసాలా కర్రీ, రైస్ మాట. ఇంక పిల్లలు అయితే ఏడిపిస్తున్నారు. ఇంతేనండి ఈరోజు వీడియో వచ్చేసి. మీకు కూడా బాగా నచ్చింది అనుకుంటాను. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. గుడ్ నైట్ అండి అందరికీ.